హలో అండి, ఈరోజు చాలా హెల్తీగా ఉండే రసం, అలాగే చాలా టేస్టీగా ఉండే క్యారెట్ రసం పెద్దోళ్ళకి చిన్నోళ్ళకి ఎవరికైనా సరే చాలా బాగుంటుంది. అది ఎలా చేద్దామో చూద్దాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకుని ఆ ప్యాన్లో క్యారెట్లు ఇలా పెద్ద ముక్కలు కట్ చేసుకోండి. ఇవి అమెరికాలో క్యారెట్లు కాబట్టి బాగా పెద్ద పెద్దగా ఉన్నాయి. ఒక రెండు క్యారెట్లని ఈ సైజు ముక్కలు కట్ చేసేసుకుని, కొత్తిమీర కాడలు ఉన్నాయి నా దగ్గర వేస్తున్నాను, మీ దగ్గర కూడా ఉంటే వేసుకోండి, వేసుకుంటే మంచిదే. అలాగే దానికి కావాల్సిన ఉప్పు మళ్ళీ వేసుకోవచ్చు, చూసి వేసుకోండి. అలాగే పసుపు, కొంచెం చింతపండు వేస్తాను. ఇంకా హెల్తీగా ఉండాలంటే చింతపండుని అవాయిడ్ చేసేసి నిమ్మరసం వేసుకోండి. ఒక ఎండుమిరపకాయ, ఎండుమిరపకాయ చూడండి ఏ కలర్లో ఉందో ఇక్కడ అమెరికాలో. ఈ వాటర్ ఇలా వేసేసి ఎక్కువ వాటర్ వేయొద్దు, అలా ఉంటే చాలు. ఆ వాటర్ని వేసేసి కుక్కర్ మూత పెట్టేసి ఒక రెండు విజిల్లు రానిచ్చేసేయండి, మెత్తగా ఉడికిపోతాయి. ఇవి ఉడికే లోపల, చల్లారే లోపల మనం చిన్న రసం పొడి చేసుకుందాం. ఒక స్పూను కందిపప్పు, ఒక స్పూను ధనియాలు, ఒక హాఫ్ స్పూను జీలకర్ర, మిరియాలు. మిరియాలు మీ కారాన్ని బట్టి వేసుకోండి, జీలకర్ర కొంచెం ఎక్కువ వేసుకున్నా బాగానే ఉంటుంది. ఇవన్నీ వేసేసి, ఇక కారం వేయం కాబట్టి మీరు మిరియాలు, ఇందాక వేసిన ఎండుమిరపకాయ అంతే. ఇవి దోరగా చక్కగా సన్నసగ మీద వేయించుకోండి, అప్పుడే బాగుంటుంది. మీరు ఇవన్నీ చేయలేమనుకున్నప్పుడు మీ దగ్గర ఏ రసం పొడి ఉంటే అది వేసుకోండి. పూర్తిగా చల్లారిచ్చిన తర్వాత ఈ పొడిని ఇలా తయారు చేసి పెట్టుకోండి. మరీ మెత్తగా ఉంటే సరిగా కలవదు రసంలో, అలా కొంచెం బరగ్గా చేసి పెట్టుకుని ఈ కుక్కర్లో ఉన్న ముక్కలన్నీ తీసేసి ఇలా మిక్సీ జార్లో మిక్సీ చేసేసుకుని వేసుకోండి. నీళ్లు పోస్తే మరీ పలచగా అవుతుందని అలా చేశాను. నీళ్లు తీ తీసేసి ఉత్త ముక్కలు వేసుకుని ఇలా చేసుకుని మళ్ళీ నీళ్లు మన రుచికి సరిపడా, చిక్కదనానికి సరిపడా వేసుకోండి. ఇది క్యారెట్ రసం చిక్కగానే ఉంటుంది, పలచగా మాత్రం ఉండదు, ఎందుకంటే క్యారెట్ వేస్తాం కాబట్టి. ఈ రసం పొడి, తర్వాత కరివేపాకు రెబ్బ, అంతే. ఇవేంటంటే చాలా ఈజీగా అయిపోద్ది, అందరూ హెల్తీగా తినొచ్చు. పిల్లలు క్యారెట్లు సరిగా తినని వాళ్ళకి కూడా వేసేయచ్చు. ఈ స్టేజ్లో ఒకసారి ఉప్పు చూసుకోండి, కొంచెం ఉప్పు వేసుకోండి. ఈ బెల్లం లాంటివి అవసరం లేదు, క్యారెట్లోనే తీపి ఉంటుంది కదా. ఇలా రెండు పొంగులు రానిస్తే చాలండి, ఆల్రెడీ ఉడికిపోయినాయి కదా. పక్కన నేను ఈరోజు దీనికి కాంబినేషన్గా అరటికాయ వేపుడు, అరటికాయ పెసరపప్పు వేపుడు అనమాట. ఏదో ఒక వేపుడు అంటే ఈ రసంతో పాటు చక్కగా పిల్లలకి పక్కన ఈ కూర పెట్టి అలా తినిపించడం నేర్పిస్తే వాళ్ళు కూడా హెల్తీగా తిన్నట్టు ఉంటుంది. క్యారెట్ తినని వాళ్ళకి బాగుంటుంది, పెద్దవాళ్ళకి చిన్నపిల్లలకి అందరికీ బాగుండే కాంబినేషను. అలాగే క్యారెట్ రసం చాలా హెల్తీ కూడా. ఒక స్పూను నెయ్యి నూనె రెండు వేస్తున్నాను. మొత్తం నెయ్యి వేసినా కూడా బాగుంటుంది. కొంతమంది అయితే నెయ్యితోనే వేసుకుంటారు రసం తాలింపులు అవి. ముందుగా మెంతులు మాత్రం కంపల్సరీ వేసుకోండి. మెంతులు వేస్తేనే మీకు రసం కానీ పప్పుచారు కానీ లేకపోతే సాంబార్ కానీ బాగుంటుంది. కొంచెం ఇంగువ, ఈ ఇంగవ వాసనతో పోపు గుమగుమలాడతా ఈ రసం భలే సువాసనతో అదిరిపోద్దండి. చాలా టేస్టీగా ఉంటుంది. కాగుతుంటేనే మీకు అర్థమైపోతూ ఉంటుంది. ఇలా వెంటనే మూత పెట్టేయండి, పోపు వాసన పోకుండా. అంతే, ఒక్క పొంగు రానిచ్చి తీసేయండి. మీకు కావాలంటే కొత్తిమీర వేసుకోండి, లేకపోతే లేదు. ఆల్రెడీ మనం వేసేసాము. ఇది హెల్దీ రసం, టేస్టీ రసం. దీంతోపాటు కాంబినేషన్ ఏదైనా పెట్టుకోవచ్చు. మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి.